Pushpa 2 cinema Sandhya theatre ఘటన కారణంగా తెలుగు రాష్ట్రంలో ఇకపై ఏ సినిమాకి టికెట్ రేట్ల పెంపునకి అనుమతించేది లేదని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పిన సంగతి తెలిసిందే. అలానే ప్రత్యేక షోలు ఉండవని కూడా ఆయన ప్రకటించారు. ఏకంగా తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి తాను అధికారంలో ఉన్నన్ని రోజులు ప్రత్యేక షోలకు అనుమతి ఇవ్వనంటూ ప్రకటన చేసి ఇండస్ట్రీకి పెద్ద షాక్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇండస్ట్రీ వర్గాలు టికెట్ రేట్ల పెంపుపై ఆశలు వదిలేశాయి. దీంతో పెద్ద సినిమాలు ఇకపై నైజాం ఏరియాలో రెగ్యులర్ రేట్లతోనే నడవాల్సి ఉంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సినీ ప్రముఖులు అంతా వెళ్లి సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయినా కూడా ప్రయోజనం కలగలేదు. రేవంత్ రెడ్డి ఆ సమయంలో టికెట్ రేట్ల విషయంలో అసెంబ్లీలో తాను చేసిన ప్రకటనకు కట్టుబడి ఉంటానని అన్నారు. సంధ్యా థియేటర్ ఘటన విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. టికెట్ రేట్ల పెంపునకి ముందస్తుగానే అనుమతి ఇచ్చినా, ప్రత్యేక షోలకు అనుమతి ఇచ్చినా తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ప్రాణాలు తీశారు అంటూ రేవంత్ సర్కార్ సినీ ఇండస్ట్రీస్పై అసంతృప్తిగా ఉన్నారు. అందుకే టికెట్ రేట్లకు అనుమతి ఇవ్వకపోవచ్చు అని అంతా అంటున్నారు. కానీ దిల్ రాజు మాత్రం తన ప్రయత్నాలు ఆపడం లేదు. ప్రస్తుతం ఆయన తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ చైర్మన్గా ఉన్నారు కనుక ఆయన ఆ హోదాలో అయినా గేమ్ చేంజర్కి ప్రత్యేక అనుమతులు తెచ్చుకుంటారనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. దిల్ రాజు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గంలో తనకు పరిచయం ఉన్న వారితో మాట్లాడారనే సమాచారం అందుతోంది. కొంత మొత్తంలో టికెట్ల రేట్ల పెంపునకి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ లభించే అవకాశాలు ఉన్నందున మరోసారి సీఎం రేవంత్ రెడ్డిని దిల్ రాజు కలవబోతున్నారట. గేమ్ చేంజర్ సినిమాకి టికెట్ రేట్ల పెంపునకి అనుమతి వస్తే సంక్రాంతికి రాబోతున్న డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలకి రేట్ల పెంపు అనుమతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సినిమా విడుదలకు మరో వారం రోజుల సమయం ఉంది కనుక ప్రభుత్వం నుంచి 1-2 రోజుల్లో అనుమతి చెప్పుకునే విధంగా దిల్ రాజు ప్రయత్నాలు చేస్తున్నారట. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. అయినా దిల్ రాజు తనదైన శైలిలో ఇండస్ట్రీ నుంచి మంచి కోసం అంటూ తెలుగు సినిమాలకి నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో అంటూ టికెట్ రేట్ల పెంపునకి అనుమతులు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయంటూ ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఇప్పటికే ఆయనకి మంత్రివర్గంలోని కొంత నుంచి టికెట్ రేట్ల పెంపునకు సంబంధించిన హామీ వచ్చిందని గుసగుసలు వినిపిస్తున్నాయి.